మనం కూడా కొనే అవసరం లేదు బోనస్ ఇచ్చే అవసరం లేదు రైతులు చచ్చినా మాకు పర్వాలేదు కాని రాజకీయమే ముఖ్యమని చెప్పి ఇలా కాంగ్రెస్ కక్ష గట్టి కక్ష గట్టి కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని చెప్పి దిక్కుమాల ప్రచారం చేశారు యూట్యూబ్ లల్లా వాట్సాప్ కొంతమంది చదువు రానోడు చదువుకున్నోడు ఐదో తరగతి నాలుగో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇలా ఓడబడితే వాడే చెప్తాను యూట్యూబ్ ఏమని కొట్టుకపోయింది కొట్టుకపోయింది కాళేశ్వరం కేసీఆర్ మొత్తం తినేసిండు లక్ష కోట్లు దొబ్బిండు అని అక్కడ వాడోర్రా యూట్యూబ్ లో చూసి మనం ఏమనుకున్నాం సూచన కూడా అవో ఏమో జరిగింది ఇంట్లో అందుకే మన వాళ్ళు మాట్లాడతలేరు మనం ఏంటంటే నిజం నిలకడం తెలుస్తది తొందర అనుకున్నాం మరి కొట్టుకపోయింది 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 అన్న కాళేశ్వరంలో మొన్న కేసీఆర్ గారు కాలు బయటికి పెట్టంగానే గాయత్రి పంపవ్ ఎట్లా చాలా అయింది నంది పంపవు ఎట్లా చాలా అయింది మన సొబ్బదండికి నీళ్లు ఉరుక్కుంటే ఎట్లు వచ్చినాయి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా ఈ లంగలు దొంగలు యూట్యూబ్ లో మాట్లాడే చిల్లరగాళ్ళు వీళ్ళ మాటలు కాదు మనం నమ్మవలసింది కళ్ళెదురుగా కనబడుతున్న వాస్తవాలు చూడాలి వాస్తవాలు నమ్మాలే వాస్తవాలు ఆలోచన చేయాలి ఇలా చొప్పదండ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ నిన్నగాక మొన్న కొట్లాడతాయనే తీసుకుపోయి జైల్లో పెట్టిరు అరెస్ట్ చేశారు కానీ నీళ్లు మాత్రం సాయంత్రం వరకు ఇచ్చారు ఇక్కడ మన హరీష్ రావు గారు మీరు నీళ్ళు నిడుస్తారా మల్లన్న సాగర్లా లేకపోతే సాయంత్రం పోయి మేము గేట్లు ఎత్తాలనా అంటే సాయంత్రం వరకే డబుకుని పోయి మల్లన్న సాగర్ గేట్లు ఎత్తిండ్రు నీళ్ళు అంటే దీని ఏంది నీళ్లుండి నీళ్లుండి పంపులు నడిపే అవకాశం ఉండి కావాలని ఎండబెట్టినోడు ఎవడు కాంగ్రెస్ కాదా కాళేశ్వరం మీద బదనాం పెట్టాలే కాళేశ్వరం నాశనం అయిందని చెప్పి కేసీఆర్ ను బదనాం చేసి ఆగం చేయాలని కేసీఆర్ మీద కోపంతో లక్షల మంది రైతుల పొట్టగొట్టింది ఈ దిక్కుమాల కాంగ్రెస్ కాదా మరిది కాలం తెచ్చిన కరువా కాంగ్రెస్ తెచ్చిన కర్వ ఆలోచించుండ్రీ ఇది బరాబర్ నేను చెప్తున్నా ఇవాళ కాళేశ్వరం గనక వీళ్ళు చక్కగా నడిపి డిసెంబర్ మూడు నాడే ఒకవేళ బాధ్యత తీసుకొని